కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయ పాలన సాగుతోందని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వ అధికార యంత్రాంగం నిర్వీర్యమైందన్నారు. వేపాడు మండలం బానాదిలో గత ప్రభుత్వం నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు సేవా కేంద్రంలో ఫర్నిచర్ను ఎమ్మెల్యే లలిత కుమారి తరలించుకుపోయి ప్రైవేటు భవనంలో కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ భవనాలను ఎలాంటి అనుమతులు లేకుండా ఖాళీ చేస్తూ ఉంటే జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. కా బానాదిలో మహిళా సర్పంచ్ ఉన్నా ప్రభుత్వ అధికారులు పట్టించుకోకుండా గ్రామ కార్యాలయాలు తరలించుకుపోయారన్నారు. వచ్చే సోమవారం నాటికి యథాస్థితి లేకపోతే పోరాటం చేస్తామని హెచ్చరించారు మజ్జి.
ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి నుంచి కూడా ఈ పరిపాలన రాజకీయ పరిపాలన సాగిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఆ రాజకీయ పరిపాలన ఏ స్థితికి చేరింది అంటే ఈ జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా నిర్వీర్యమైపోయి ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా కనీసం జిల్లా అధికారులకు సంబంధం లేకుండా జిల్లా శాసనసభ్యుల దగ్గర నుంచి వారి శాసనసభ్యుల దగ్గర నుంచి వారి కార్యకర్తల వరకు వారి ఇష్టారాజ్యంగా వ్యవహరించిన సందర్భాలు గతంలో ఉంటే అది ఏ స్థితికి చేరిందంటే.